మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మేమందరము 1983 నుంచి 86 వరకు అమీన్పూర్
ఫైనల్గా
పడచల నాగేశ్వరరావు, పడచల నాగేశ్వరరావు పేరు నాగేశ్వరరావు అండి. మేము 2006లో అమీన్పూర్లోని హుడా లేఅవుట్లో ఒక ప్లాట్స్ ఐడిబిఐ బ్యాంక్ దగ్గర నుంచి లోన్ తీసుకున్నాము. అయితే 2006లో సడన్గా మా నైబర్ కృష్ణంరాజు గారని సడన్గా ఓవర్ నైట్ ఆల్మోస్ట్ ఒక 400 మంది ప్లాట్స్ని ఆక్రమించి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోకపోతే మేమందరం ఒక అసోసియేషన్గా ఫామ్ చేసి నేతాజీ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ పేరు పెట్టుకుని మేమంతా ఫామ్ చేసుకుని అప్పటి నుంచి దాదాపు 20 ఏళ్ళుగా ఫైట్ చేస్తున్నాం. ఈ సమస్యని, చిన్న సమస్య ఇది, ఒక బౌండరీ ఇష్యూ ఉంది వాళ్ళకి మాకి మధ్యలో. ఈ 20 ఇయర్స్గా మనం పోరాడుతూ పోరాడుతూ లాస్ట్ ఫైనల్గా హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, మీరు రీసర్వే చేసుకుని క్లోజ్ చేసుకోమంటే. ఇప్పుడు మనం చేసిన ఈ సర్వే డిపార్ట్మెంట్ మన ఇప్పుడు కరెంట్ ఏడీ గారు కనీసం సైట్లో కూడా రాకుండా వాళ్ళ కింద సబార్డినేట్స్ ఒక ఆయన ఇద్దరిని ఏడీ డిఐ డిప్యూటీ ఇన్స్పెక్టర్లు పంపిస్తే వాళ్ళిద్దరిలో కూడా ఒకరు డిస్ప్యూట్ అయ్యి మధ్యన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏదో రకంగా పంచనామా చేసేయాలి, ఏదో పాయింట్స్ పెట్టి మాకు క్లియర్గా ఇక్కడ ఉన్నాయండి. ట్రై బ్యాంక్ మూడు విలేజెస్ ట్రై జంక్షన్, 2 villages bi junction, permanent marks ఉంటే వీటిని ఏమాత్రం కన్సిడర్ చేయకుండా, పర్మనెంట్ మార్క్స్ చేయకుండా ఎక్కడో వాళ్ళ ఇష్టం వచ్చిన పాయింట్లు పెట్టేసుకుని మొత్తం మా 400 ప్లాట్స్ని వాళ్ళకు దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఏడీ డిపార్ట్మెంట్. దీంట్లో ప్రైమరీగా కొంతమంది లోకల్ పొలిటికల్ లీడర్స్, ఒక నల్గొండ జిల్లాలో ఒక ఎంపీ కూడా ఉన్నారని తెలిసింది. వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ మాకు తెలియదు, కానీ వాళ్ళు కూడా దయచేసి మా మొత్తం ఈ 400 మంది మా ఇబ్బందులు బాధలు ఒక అనుకరించి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయకుండా ఒక ల్యాండ్ గ్రాబర్ సపోర్ట్ చేసుకుంటూ మా మొత్తం 400 ప్లాట్స్ని వాళ్ళు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
రాజుగారు అండి ఆయన, ల్యాండ్ గ్రాబర్ రాజుగారు.
కాబట్టి మా అందరి విన్నపం ఏంటంటే, 400 మంది ప్లాట్స్ విన్నపం ఏంటంటే సీఎం గారు మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా కన్సిడర్ చేసి మా ప్లాట్స్ మమ్మల్ని కూర్చోబెడితే ఇంకో 20 ఏళ్ళు ఫైట్ చేసే ప్రాబ్లం ఉండదు మాకు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మోర్ దాన్ మాకు కాకుండా మా ప్రాబ్లం ఇంకా బిగ్గర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. మొత్తం అమీన్పూర్లో ఉన్న సర్వే నెంబర్ని రీలేఅవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కేవలం కొంతమందికి లబ్ధి చేకూరడానికి. అలా కాకుండా అందరికి దయ ఉంచి మా ప్రార్థన ఏంటంటే మొత్తం ప్లాట్ ఓనర్స్ అందరూ కూడా మాకు సాయం చేయని అడుగుతున్నాం. రేపటి నుంచి ఈ సమస్య పోరాట వరకు రేపటి నుంచి అందరం కలిసి ప్లాట్ ఓనర్స్ అంతా కలిసి మా లేఅవుట్లో కూర్చొని రిలే నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము రేపటి నుంచి ప్రయత్నం చేస్తున్నాము. హోప్ అందరు మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ప్రార్థిస్తున్నాం. అందరినీ కూడా ఒకసారి ఆల్రెడీ కలిసామండి, కలిసి విన్నపించుకున్నాము. హోప్ఫుల్లీ ఆయన కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఎవరికి లబ్ధి చేయడానికి?
కృష్ణంరాజు గారు మా పక్క నైబర్కి, కొంతమంది పొలిటికల్ లీడర్స్కి, ఎవరైతే ఈ మా 18 ఎకరాలు అందరూ షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
రఘువీర్ రెడ్డి.
దీని వాల్యూ ఎంత ఉంటుంది సార్?
రఘువీర్ రెడ్డి.
దీని వాల్యూ ఎంత ఉంటుంది?
జానారెడ్డి కొడుకు.
18 ఎకరాలు అంటే ఆల్మోస్ట్ కొన్ని వందల కోట్లు ఉంటుందండి ప్రస్తుతానికి.
1000 కోట్లు.